Hello all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ అన్నయ్య శబరిమల వెళ్తున్నాడని కొత్తగూడెం వచ్చాం కదండి. ఇక్కడ లాస్ట్ డే అనమాట. వాళ్ళ దీక్ష పూర్తి చేసుకుని నలభై ఒకటో రోజు ఇలా శబరిమలకి వెళ్తూ ఉంటే అందరం కూడా వాళ్ళ కాళ్ళకి మొక్కుకొని ఆశీర్వాదం తీసుకుంటున్నాం. ఇక్కడ బుడ్డ పాప చూసారా ఎలా మొక్కుతుందో. సో అంటే మా వదిన వాళ్ళ తమ్ముడు కూతురు అనమాట. అక్కడ మధ్యలో ఉన్నారు కదండి వాళ్ళు, వాళ్ళ తమ్ముడు. అక్కడ స్టార్టింగ్లో ఉంది మా వదిన వాళ్ళ ఫాదర్ అనమాట. సో ఇంక మా హస్బెండ్ మా వాడు కూడా వెళ్ళి మొక్కుతూ ఉన్నాడు. సో ఇలా స్వామిల వారికి మొక్కితే మనం నేరుగా అయ్యప్ప స్వామికి మొక్కినట్లే అని అంటారు కదా. సో అలాగా స్టార్టింగ్లో ఉన్నది వచ్చేసి మా అన్నయ్య అనమాట. సో అలాగనమాట. సో అందరూ కూడా ఇలా మొక్కి కొబ్బరికాయ అనేది ఇలా కర్పూరం పెట్టి వాళ్ళు ఇలా వెనక్కి నడుచుకుంటూ వెళ్తారటండి. వెళ్ళి కొబ్బరికాయ అనేది అక్కడ కొట్టేసి, సో మేము ఇలా అయ్యప్ప స్వామి దీక్ష వేసుకొని నీ శబరిమలకి బయలుదేరాము స్వామి, ఇలా మీ నేను వచ్చే వరకు మీరు మా కుటుంబాన్ని కాపలాగా చూడండి అని చెప్పి ఏదో సమ్ వాళ్ళ మనసులో ఉన్న కోరికను కోరుకొని గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. సో మేము కూడా ఇంక వాళ్ళతో పాటే గుడి దగ్గరికి వచ్చేసాను అనమాట. నేను అప్పుడే మార్నింగే లెగిసి రెడీ అయిపోయాను అనమాట. అప్పుడు మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్కి అంతా రెడీ అయిపోయామండి. ఇంకా వాళ్ళు పూజ అంతా చేసుకొని గుడికి వచ్చేసరికి ఫోర్ అయింది. ఇక్కడ స్వామివారు అయ్యప్ప స్వామివారికి అందరికీ కూడా లాస్ట్ అభిషేకం అంతా చేసి ఇక్కడ పూజ అయితే చేసేసుకుంటూ ఉన్నారు. డైలీ కూడా వీళ్ళు ఇలాగే పూజ అయితే చేసుకుంటారటండి. ఇక్కడ కొత్తగూడెం మనకు అది వీకేర్ హాస్పిటల్ ఎదురుగా ఉండ ఉందన్నమాట. ఆపోజిట్లోనే వీకేర్ హాస్పిటల్లోనే అన్నయ్య వర్క్ చేస్తారు డాక్టర్గా. సో అక్కడే ఇక్కడ డైలీ కూడా అన్నదానం జరగడం అవన్నీ కూడా ఉందంటండి ఈ వీకేర్ హాస్ప ఈ అయ్యప్ప స్వామి గుడిలోనే. సారీ, కొత్తగా కన్స్ట్రక్ట్ జరుగుతూ ఉందన్నమాట పక్కనే. సో కొత్తగూడెం వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు, ఉంటే కామెంట్ చేయండి. సో ఇక్కడ ఫైనల్గా ఇక్కడ అయ్యప్ప స్వామికి మెట్లు పూజలాగా మెట్లు అన్నిటికీ కూడా దీపాలు పెడుతున్నారు. వీళ్ళు ముందుగానే అది వడి పూజ సమ్ అంటారు కదండి, అది ఇంట్లోనే చేసేసుకున్నారనమాట. నేనైతే అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళని శబరిమలకి వెళ్తున్నప్పుడు పూజ చేయడం కానీ ఆ ప్రాసెస్ చూడడం కానీ ఇదంతా కూడా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు మాల వేసుకున్న వాళ్ళు మాల వేసుకున్న వాళ్ళని చూస్తాం అంతేకాని పూజ అనేది ఎలా ఉంటుంది, సో వాళ్ళు శబరిమలకి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్తారు ఏంటి ఇవేమీ నాకు తెలీదు. సో ఇలా ఆ విడుముడికి సంబంధించిన సామాన్ ఏదైతే ఉందో అవి ఆడపడుచుగా మనం ఆడపిల్లగా మనం ఇస్తే మనకు మంచిది, వాళ్ళకి మంచిదటండి. సో నేను అందుకోసమే ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను, కంపల్సరీగా వెళ్ళాలి అని చెప్పి వచ్చానమాట. సో ఫైనల్గా అయితే ఇక్కడే రోజు అన్నదాన కౌంటర్ ఇక్కడే ఉంటుందండి. జస్ట్ టెన్ రూపీస్ మనం పే చేసుకొని అక్కడ అన్నదానం అనేది డైలీ కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా కొబ్బరికాయలు, అది ఇరుముడికి అయ్యప్ప స్వామికి శబరిమలకి తీసుకెళ్లే కాయలు అనమాట. సో ఈ ఒక్కొక్కరికి మూడు కాయలు ఏదో అవసరం అవుతాయటండి. అలాగే మనకి ఏంటి అంటే ఒక్కొక్క ఒక్కొక్క కాయకి ఏంటో కన్ను ఉంటుంది కదా, దాన్ని ఒక చిన్న రంధ్రం లాగా చేసి దాంట్లో నెయ్యి అనేది వేస్తారట. ఆ నెయ్యిని ఆ కాయని అయ్యప్ప స్వామి దగ్గరికి తీసుకువెళ్తారట. మిగిలినవి ఏంటంటే అక్కడ అమ్మవారు మిగిలిన వారు ఉంటారు కదా, వాళ్ళకి యూస్ చేస్తారట అండి. సో ఈ కాయ అయితే ఇరుముడిలో వేసి ఇప్పుడు కడతారనమాట. సో చాలా జాగ్రత్తగా చేయాలి, ఇది ఎక్స్పీరియన్స్ ఉంటేనే చేయగలరు కదా. అలా చిన్న ఒక రంధ్రం లాగా పెట్టడం కానీ, సో ఆ లోపల నెయ్యి వేయడం కానీ, అదంతా మళ్ళీ మనం అది బయటికి రాకుండా ఒక సాంబ్రాణి బిరడాలా ఉంటు ఉండింది. సో దాన్ని అయితే వాళ్ళు పెట్టేశారనమాట. అది మంచిగా వాళ్ళు నెక్స్ట్ డే శబరిమల వెళ్ళే పాటికి మంచి స్మెల్ అయితే వస్తుంది అంటండి. సో నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట ఎక్స్పీరియన్స్ చేయడం. ఇంట్లో ఉన్నప్పుడు ఇలా కొబ్బరికాయని మామ అయితే, అంటే మా వదిన వాళ్ళ ఫాదర్ నాకు మామ అవుతారు కదా, సో ఆయన నీట్గా చేస్తుంటే మేము కూడా వెళ్ళి చేస్తూ ఉన్నాం అనమాట. పైన పీచ్ అంతా కూడా వాటర్లో తడిపి పైన పీచ్ అంతా కూడా మామూలుగా గీకుతూ ఉన్నామన్నమాట. అప్పుడు ఎందుకు ఇలా ఎందుకు గీకుతారని అడిగితే, సో వన వన ప్రయాణము వన అని అన్నారండి. ఏదో సమ్ నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు అక్కడ మనకు రాళ్ళ గుట్టలు అవి చాలా ఇదిగా ఉంటాయమ్మా. మనం అసలు ఒక అడుగు తీసి ఒక అడుగు వేసేటప్పుడే మనకి ఈ కొబ్బరికాయలు తలపైన ఉన్నవి ఏమైతే ఉంటాయో అవి కూడా మనకు చాలా భారంగా అనిపిస్తాయి గుచ్చుకుంటుంటే. సో అందువల్ల ఇవి నీట్గా చేసామంటే మనకు గుచ్చుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉండదు అనేసి చెప్పారు. మరి అది కరెక్ట్ రీజనో అయితే కాదో నాకైతే తెలీదు, ఆ రీజన్ అయితే చెప్పారనమాట. మీకు వేరే ఏదైనా తెలిస్తే కామెంట్లో షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనమాట దేవుడికి సంబంధించి తెలుసుకోవాలి అంటే. అందులోనూ ఇది ఫస్ట్ టైం కదా, నాకు కొంచెం కొత్తగానే అనిపించింది. సో ఇంకా మాల, జాకెట్లు, పసుపు, కుంకుమ, అలాగే ఆ కొబ్బరికాయలు, పూలమాల, టవలు, ఇలాంటివి వాళ్ళ స్వామివారికి వెళ్ళడానికి దారి ఖర్చులు, అలాగే వాళ్ళకి ఫుడ్ ఐటమ్స్, ఇవన్నీ కూడా మనం ఆడపిల్లగా ఇస్తే చాలా మంచిదటండి. అందుకే నేనైతే వెళ్ళాను అనమాట ఇవ్వడానికి అనేసి. సో ఎవరైనా కూడా ఇవ్వచ్చట. సో మనం వాళ్ళకి ఇస్తే నేరుగా అయ్యప్ప స్వామి వారికే ఇచ్చినట్లు లెక్క అనమాట. సో అందువల్ల నేనైతే అన్నీ కూడా దగ్గరుండే చూశానండి. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, అసలు ఎలా చేస్తారు ఏంటి తెలుసుకోవాలి, చూడాలి. అందులోనూ అన్నప్పుడే ఫస్ట్ టైం వేశారు కాబట్టి అన్నయ్య కన్ని స్వామి అంటండి ఫస్ట్ టైం వేస్తే. సెకండ్ టైం వేస్తే ఏదో కత్తి స్వామి, అలాగే థర్డ్ టైం ఏదో స్వామి, రకరకాల పేర్లు అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే కన్ని స్వామి చాలా పవర్ఫుల్ అని కూడా అన్నారనమాట. సో ఇక అందుకని అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే స్వామివారు నామాలు జపించుకుంటూ శరణగోస అని ఉంటుంది, అది చదువుకుంటూ ఇక్కడ స్వామివారికి అయితే చేస్తూ ఉన్నారు.
స్వామికే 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 స్వామికే
నెయ్యి అభిషేకం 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 నెయ్యి అభిషేకం. భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, ఇరుముడి బియ్యం, ఇరుముడి బియ్యం. ఏది ఇంకొకసారి కొద్ది పట్టండి. ఇరుముడి బియ్యం, ఇంకోటి ఇంకోటి ఇంకోసారి పట్టండి. ఇరుముడి బియ్యం, ఇరుముడి బియ్యం, ఇరుముడి బియ్యం.
ఇంకా భద్రం టెంక అలరం అలరం ములరం అలరం బులరం ఆకు ఒక్క ఆకు ఒక్క పూజా పుష్పం స్వామి పూజా పుష్పం పూజా పుష్పం పూజా పుష్పం పూజా పుష్పం పూజా పుష్పం పూజా పుష్పం. రాజాది రాజుడే
కుమారుడే
నీలి వస్త్రధారివే
నిత్య బ్రహ్మచారియే నీలి వస్త్రధారుడే అయ్యప్ప
నిత్య బ్రహ్మచారి స్వామి శరణమప్ప కాపాడయ్య కరుణించయ్య దయగల తండ్రి సద్గురునాథ నీవే దిక్కు స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం దేవన్ శరణం.
అయ్యప్ప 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 శరణం స్వామి శరణం భగవతి శరణం.
అమ్మేసినాక మీరేమి అందరు పల్లింకట్టు పల్లింకట్టు శబరిమలెక్కు కల్లం ముల్లం ఎంది విడయ్యా దీపబలంద.
అయ్యా.
మూడు పిడికిలు మీరు వేయండి గురుస్వామి, మీరు మూడు పిడికిలు వేయండి. ఇటు ఇటు పక్క ఇటు పక్క పట్టుకోండి.
ఈ పక్క ఈ సైడ్ ఈ సైడ్ ఇప్పుడు పైకి మన అందరూ
ఇప్పుడు పట్టుకుని వాళ్ళ అమ్మతో ఏం చేయండి, ఒక మూడు సార్లు వాళ్ళ అమ్మను వాళ్ళ భార్య వేయండి. మూడు సార్లు ఏమ్మా, నువ్వు కూడా ఏమ్మా మూడు సార్లు. తర్వాత మీ అందరు వేసుకోండి. ఆగు. అన్నదాన ప్రభుయే శరణమయ్యప్ప. ఇరుముడి బియ్యం ఇరుముడి బియ్యం ఇరుముడి బియ్యం ఇరుముడి బియ్యం ఇరుముడి మొక్కులు ఇరుముడి బియ్యం ఇరుముడి బియ్యం ఇరుముడి బియ్యం.
తేరా ఫాస్ట్గా రా, పట్టుకో. అదే పొలాలు పట్టుకో.
స్వామికి పిల్లలు వేయొచ్చా?
అయ్యప్ప శరణమప్ప శరణమప్ప.
వశిష్ఠుడు పిల్లలు పిల్లల్ని దశు దశు
కొన్ని బియ్యం వేయమ్మా.
వందనమప్ప
పిల్లలు వేయండి మీ పిల్లలు కొన్ని కొన్ని దశు స్వామి కొంచెం.
ఇది ఇది
వందల బాల పంబావాస బిలాలి వీర మణికంఠ శ్రీ ధర్మశాస్త్ర నీవే రక్ష కాపాడప్ప కరుణించప్ప దయగల సద్గురునాథ.
అయ్యప్ప అయ్యప్ప ఇంకోసారి వేయనా? అయ్యప్ప దశు వేయినా? ఉండు అవి వేపించు. అయ్యప్ప మూడు సార్లు వేయాలి నాన్న. కొంచెం వేయి నాన్న. దశు వేసాడా? దశు ఒకసారి వేసాడు, కొన్ని వేపించు.
జాకెట్ ముక్కలు రెండు మూడు
అది కూడా వేసేయండి మామ, ఆ రెడ్ కూడా.
అన్ని కాదు, జాకెట్ ముక్కలు.
సర్వయ్యప్ప
స్వామి శరణం, స్వామి శరణం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే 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 శరణమయ్యప్ప.
మొక్క
సరే, అన్ని నువ్వే.
జాకిటి మొక్క జాకిటి మొక్క జాకిటి మొక్క వలమ్మ
మాతాకే. మాతాకే.
కొన్ని కొన్ని వేయండి అమ్మా, బరువు అవుతుంది మళ్ళీ.
అయ్యప్పో పల్లింకట్టు శబరిమలకు కళ్ళం ముల్లం ఎంది విడయ్య దేవబలంద పాదబలంద యారే కాన స్వామి కొండలు స్వామి మారి
శబరిమలకు పల్లింకట్టు స్వామికే శక్తి విడయ్య పాదబలంద దేహబలంద స్వామి కాన మోక్షం గిట్టు అయ్యప్ప మారి.
కొన్ని కొన్ని వేయండి అమ్మా, బరువు అవుతుంది మళ్ళీ.
అయ్యప్పో పల్లింకట్టు శబరిమలకు కళ్ళం ముల్లం ఎంది విడయ్య దేవబలంద పాదబలంద యారే కాన స్వామి కొండలు స్వామి మారి
శబరిమలకు పల్లింకట్టు స్వామికే శక్తి విడయ్య పాదబలంద దేహబలంద స్వామి కాన మోక్షం గిట్టు అయ్యప్ప మారి.
నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం.
స్వామికే. స్వామికే.
ముద్రం టెంక
స్వామికే.
ముద్రం టెంక ముద్రం టెంక ముద్రం టెంక
స్వామికే. స్వామికే. స్వామికే.
ముద్రం టెంక ముద్రం టెంక ముద్రం టెంక.
స్వామికే. స్వామికే. సో చూసారు కదండి, మీకు రియల్ మంత్రాలు వింటేనే బాగుంటుంది అన్నట్టు పెట్టాను. కొన్ని క్లిప్స్ అయితే నేను యాడ్ చేయలేదు, మరీ లాంగ్ అయిపోతుందని షార్ట్స్లో పెడదాంలే అనేసి. ఇక ఆ తర్వాత స్వామివారికి తాంబూలం అయితే ఇచ్చేసి దండం పెట్టేసుకున్నాం అనమాట. ఇక ఆ తర్వాత నేనైతే ఇంటికి వచ్చానమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రెడీ చేసేసి ఇలా సంచిలో పెట్టేసి మళ్ళీ టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళిపోతాము. అంటే మనం వాళ్ళకి ట్రైన్ జర్నీనే ఒక వన్ డే పడుతుందండి, ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. సో విజయవాడ నుంచి ఈవినింగ్ సిక్స్కి బుక్ చేసుకున్నారు ట్రైన్. సో వాళ్ళు తర్వాత రోజు నైట్ ఏమో దిగుతారంట, నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ డే రోజు. సో ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే కంపల్సరీ జర్నీ అట. సో ఇంక ఇక్కడైతే ముందే అత్త ఇదంతా ప్రిపేర్ చేసి పెట్టేసింది అనమాట. పప్పులు అవి వేయించి పెట్టుండింది పొద్దున్నే. సో మేము రెడీ అయిపోయి ముందే వెళ్ళిపోయాం కదా. సో అత్త అయితే కొంచెం ఇవన్నీ ప్రిపేర్ చేసి వెనకాల మనకు irumudu కట్టే సమయానికి వచ్చారు. ఇక నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేస్తూ ఉన్నాను. దద్దోజనం, పులిహోర ఈ రెండు కలిపాను. అలాగే టమోటా కర్రీ అన్నీ కూడా పెట్టేసి డబ్బాల్లో ఒక ఒక సీల్ ప్యాకింగ్ లాగా చేసేసామన్నమాట. పిన్ని ఒకరు ఉన్నారు హెల్ప్కి. సో ఇద్దరం కూడా చేసేసి పెట్టేసామన్నమాట. ఇంకా ఫైనల్గా తీసుకొని వెళ్ళిపోయాము. చూసారా, ఇక్కడ ఫైనల్గా అయితే irumudu పెట్టేసుకొని అందరూ కూడా స్వామివారిని ఎదురొచ్చేసి అంతా మంచిగా జరగాలి, క్షేమంగా వెళ్ళేసి క్షేమంగా రావాలి అనేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నాము. ఇక్కడ వదిన అయితే మా పెద్దమ్మను కూడా లాగుతుంది, నువ్వు కూడా రా అని చెప్పి. సో ఫైనల్గా అయితే ఆ అన్న స్వామికి అయితే అందరూ స్వాములకి కూడా వీడ్కోలు అయితే చెప్పేశామన్నమాట. వీళ్ళు విజయవాడ వరకు కారులో వెళ్ళి అక్కడి నుంచి అయితే ట్రైన్లో అయితే వెళ్తున్నారనమాట అండి. సో హ్యాపీగా వాళ్ళ యొక్క aipppa swamy irumudu పూజ ఎటువంటి ఆటంకం లేకుండా హ్యాపీగా మంచిగా జరిగింది. నేను కూడా చాలా హ్యాపీ అండి. ఫస్ట్ టైం చూశాను కదా, నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. సో మీలో ఎంతమంది చూశారు, ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు.